ప్రతిభ చూపిన విద్యార్థులకు నగదు ప్రోత్సాహకాలు ఇచ్చి ఉత్తేజపరచడం మంచి కార్యక్రమమని కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ సీఈఓ గోనారెడ్డి అన్నారు. విద్యార్థులకు నగదు బహుమతులు అందజేసిన డీసీసీ అధికార ప్రతినిధి పాషం నరేష్ రెడ్డికి అభినందనలు తెలిపారు. తిప్పర్తి మండల కేంద్రంలోని జడ్పీ హైస్కూల్లో చదువుతూ రెండు వేల ఇరవై ఐదు పదో తరగతి వార్షిక పరీక్షలలో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో డీసీసీ అధికార ప్రతినిధి పాషం నరేష్ రెడ్డి సౌజన్యంతో నగదు బహుమతులు అందజేశారు. ఐదు వందల యాభై ఏడు మార్కులు సాధించిన మర్రి యాజ్ఞికకు పదివేల రూపాయలు, ఐదు వందల ముప్పై తొమ్మిది మార్కులు సాధించిన గడ్డం కార్తికేయ, ఐదు వందల పద్నాలుగు మార్కులు సాధించిన నాశనబోయిన నవ్య, ఐదు వందల పన్నెండు మార్కులు సాధించిన మామిళ్ల శ్రావణి, ఐదు వందల ఐదు మార్కులు సాధించిన తేజశ్రీ, ఐదు వందల మూడు మార్కులు సాధించిన జోగు ఝాన్సీ, ఐదు వందల పదిహేడు మార్కులు సాధించిన బత్తుల పావనిలకు ఐదు వేల రూపాయల చొప్పున నగదు బహుమతులతో పాటు డిక్షనరీలను అందజేశారు. ఈ సందర్భంగా గోనారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం అభినందనీయమని అన్నారు. తిప్పర్తి మండల కేంద్రానికి ప్రభుత్వ జూనియర్ కళాశాల రావడం వల్ల పేద విద్యార్థులతో పాటు విద్యార్థినులకు, దివ్యాంగ విద్యార్థులకు ఎంతో మేలు జరుగుతుందని అన్నారు. దూర ప్రాంతాలకు వెళ్లలేక చాలామంది చదువును మధ్యలోనే మానివేస్తున్నారని, అలాంటి వారికి ప్రభుత్వ జూనియర్ కళాశాల అందుబాటులో ఉండడం వల్ల చదువు కొనసాగించే అవకాశం ఉంటుందన్నారు. వీటన్నింటినీ గమనించి రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తిప్పర్తి, కనగల్ మండలాలకు జూనియర్ కళాశాలలను మంజూరు చేయించారని తెలిపారు. తిప్పర్తి జడ్పీ హైస్కూల్ ఆవరణలో తాత్కాలికంగా జూనియర్ కళాశాల నిర్వహణకు ఉపాధ్యాయులు సహకరించాలని, అది భవిష్యత్తులో పాఠశాలకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల నిర్మాణానికి సాధ్యమైనంత త్వరగా స్థల సేకరణకు రాజకీయ పార్టీల నాయకులు తమ వంతు సహకారం అందించాలని కోరారు. పదవ తరగతి పరీక్షలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అభినందనలు తెలిపారు. నగదు బహుమతి ప్రదాత డీసీసీ అధికార ప్రతినిధి పాషం నరేష్ రెడ్డి మాట్లాడుతూ పాఠశాల పూర్వ విద్యార్థులతో ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూప్ను ఏర్పాటు చేసి పాఠశాలకు కావలసిన మౌలిక వసతులను కల్పించనున్నట్లు తెలిపారు. అంతకుముందు రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి మంత్రికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు Narasimhanayak, market committee chairman Jukuri Ramesh, D C C B director Pasham Sampath Reddy, Palle Ellaiah, Kinnera Anji, Kancharakuntla Ravinder Reddy, Jakati Mosha, Baddam Sudheer, Nalaparaju Srinivas, Chittiprolu Sadanandam, Srinivas, Jyothi, Hemima, Janakiramulu, Bhikshapathi, Padmalatha, Jyotirmayi, Rammurthy తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాం. మరి అగ్నిక మరి దాంతోపాటు డిక్షనరీ కూడా అందిస్తు ఇలా ఫాదర్ వచ్చిన ఈ పైసలు మంచిగా ఉన్నత స్థానాలకు వాడుకోవాలని కోరుతున్నాం. స్థానం గడ్డం కార్తికేయ, వారి తండ్రి సంజీవ, చిన్నపాటి టైలర్.
సంజీవన్న ఇట్లా ఉంది.
ఆణిముత్యాలు ఐదు వందల పద్నాలుగు మార్కులు
ఆటో అధ్యక్షుడు వాళ్ళ డాడీ. నాగే చూడు బిడ్డ.
చేస్తున్నాం. మరి యాజ్ఞిక మరి దాంతోపాటు డిక్షనరీ కూడా అందిస్తు ఇలా ఫాదర్ వచ్చిన ఈ పైసలు మంచిగా ఉన్నత స్థానాలకు వాడుకోవాలని కోరుతున్నాం. స్థానం గడ్డం కార్తికేయ, వారి తండ్రి సంజీవ, చిన్నపాటి టైలరు.
సంజీవనా ఇట్లా.
వెంకటరెడ్డి గారి బర్త్డేని పిల్లవాళ్ళకి బుక్స్ ఇవ్వడం ద్వారా, క్యాష్ రివార్డ్స్ ఇవ్వడం ద్వారా సెలబ్రేట్ చేయడం అనేటువంటిది మంచి విషయం. I thank Naresh Reddy and వారికి వెంటనే ఉన్నటువంటి పాసం రమేష్, సంపత్ రెడ్డి గారు, రమేష్ గారు, రవీందర్ రెడ్డి గారు, మంజి గారు, మోషే గారు, ఇతర మిత్రులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిన్ననే నేను మీ హెచ్ఎం గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడ వచ్చి జూనియర్ కాలేజీకి కావాల్సినటువంటి స్థలం గురించి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మనకి కాలేజ్ ఎందుకు అనేటువంటి కొంతమందిలో అభిప్రాయం ఉండొచ్చు కాక, బట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీ మీ ప్రాంతంలో రావడం వల్ల ఇద్దరికి చాలా ఉపయోగం. ఒకటి గర్ల్స్ స్టూడెంట్స్, రెండు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు, మూడవది కడుపేద వాళ్ళు. వీళ్ళు దూర ప్రాంతాలు వెళ్ళలేక చాలా మంది డ్రాప్ అవుట్ అనేటువంటి విద్యార్థులు వందలాది సంఖ్యలో ఉన్నారు ఈ ప్రాంతంలో. అయితే ఇట్లాంటి వాళ్ళకి ముఖ్యంగా జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేయడం వల్ల చాలా ఉపయోగపడుతుంది. అందుకోసమే వెంకరెడ్డి గారు కనగల ఇబ్బంది మండల్స్ కూడా ఐడెంటిఫై చేసినారు. రాబోయే కాలంలో హెచ్ఎం గారు జూనియర్ కాలేజ్ అంటే మాది కాదనే అభిప్రాయంతో ఉన్నారు ఉపాధ్యాయులు కొంతమంది. కొంతమంది అట్లా ఉన్నారు, జూనియర్ కాలేజ్ మాది కాదు, మాకు వద్దు, మా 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 ప్రమిసెస్లో జూనియర్ కాలేజ్ వద్దని చెప్పేసి ఆ అభిప్రాయంతో కొంతమంది ఉన్నారు. కానీ రాబోయే కాలంలో జరిగేటువంటి వాస్తవం మీకు చెప్తా నేను. ఐదవ తరగతి నుంచి పన్నెండవ ఆరవ తరగతి పన్నెండవ తరగతి వరకు ఒకే ప్రెమిసెస్లో ఉండబోతున్నాయి. ఇది న్యూ ఎడ్యుకేషన్ పాలసీ చెప్పింది మీకు కూడా తెలుస్తుంది.
మరి అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ యొక్క మంచి రిజల్ట్ సాధించడం జరిగింది. అందుకు మరి తల్లిదండ్రులు కూడా సహకరించారు. మరి ఈ విధంగా రిజల్ట్ వచ్చినటువంటి వారికి ఐదు వందలకు పైగా మార్కులు సాధించిన మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా నగదు బహుకరణ ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయము. మా పాఠశాల తరఫున మరి కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ఆ, వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక మా పాఠశాలలో వచ్చే సంవత్సరం కూడా మంచి రిజల్ట్ సాధిస్తాము. ఇది పిల్లలకు ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించడానికి, వారి పుస్తకాలు తీసుకోవడానికి ఇది చాలా ఉపకరిస్తుంది. ఇది ఒక ప్రోత్సాహకంగా పనిచేస్తుంది. కాబట్టి మీరు చేసినటువంటి పనికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.